ఇప్పుడు నాగ చైతన్య కెరీర్ గురించి మాట్లాడాలంటే మీ అబ్జర్వేషన్ ప్రకారం బికాస్ మీకు అన్ని తెలుసు అత్తవారింట్లోని పుట్టింట్లోని అన్ని సినిమాలు బోల్డ్ ట్రైల్ అండ్ ఎర్రర్ నాగచైతన్య కెరీర్ గురించి మాట్లాడాలంటే మాట్లాడతారు నాకు ఎప్పుడు అనిపిస్తుంది ఐ మీన్ ఎవరైనా ఏ కెరీర్ అయినా ఇప్పుడు నా చైతన్య వెన్ యూ విల్ సిలియర్స్ అండ్ సక్సెస్ సో ఫెయిలియర్ వచ్చినప్పుడు అస్సలు బాధపడదు అని అనట్లేదు ఎందుకంటే ఇప్పుడు చైతన్యకి వస్తే దెస్ తను మేబీ తన దాంట్లో ఫైనాన్షియల్ లాస్ తనకి తగలదు ఇన్వాల్వ్ సో అక్కడెక్కడో బాధ అనిపిస్తుంది తను తన తన వల్ల కాకపోయినా తన చేసిన ఒక ప్రాజెక్టు వేరే వాళ్ళని ఎఫెక్ట్ అయిందంటే అది ఉంటుంది తనకి బట్ యు హ్యావ్ టు పుట్ ఇట్ బిహైండ్ యూ అండ్ అప్పుడే ద నెక్స్ట్ దాంట్లోకి యూ విల్ హ్యావ్ యర్ ఫుల్ కమిట్మెంట్ యూ కెన్ గివ్ యువర్ ఫుల్ ఫోకస్ అండ్ కమిట్మెంట్ టు మేక్ ద నెక్స్ట్ వన్ సక్సెస్ యూ హ్యావ్ టు పుట్ అదర్వైజ్ యూ కెనాట్ క్లైమ్ ఎందుకు ఈ మాట మిమ్మల్ని అడిగానంటే హౌ లాంగ్ నాగార్జున గారు విల్ క్యారీ ది బ్యాట్ ఫర్ మెనీ ఫర్ హౌ మెనీ ఇయర్స్ మోర్ వై నాగా నాన్నగారు యాక్టెడ్ టిల్ హీ వాజ్ నైన్టీ సో తనకి తనకి ఓపిక కాలం తన్ని హీ విల్ కంటిన్యూ అండి హీ విల్ కంటిన్యూ ఐ ఫీల్ నేను మీరు అన్నదానికి నేను చిన్న సపోర్టింగ్ ఆర్గ్యుమెంట్ నాగర్ నాగేశ్వర గారు ఒక టై ఒక వేలో ఇంకా స్టిల్ ఈస్ రూలింగ్ అన్న స్టేజ్ లోనే నాగార్జున గారు హీరోగా వచ్చారు ఓకే ఒక ఆర్ ఫ్లాప్ లో వచ్చాయి తర్వాత గీతాంజలి తర్వాత శివ ఇంక అక్కడ నుంచి ఈ స్టాండర్డ్ రైజింగ్ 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 ఒక స్టాండర్డ్ వస్తుంది నాగేశ్వర స్టిల్ ప్లేయింగ్ స్టిల్ ఆన్ ద టర్ఫ్ క్రీజ్ గ్రౌండ్ లో ఉన్నారు నా అవును నాగ్ చైతన్యకి అంత రైజ్ వచ్చిందని అనుకుంటున్నారా మీరు నాగార్జున గారికి వచ్చినంత రైజ్ ఐ థింక్ హీస్ ఇట్స్ జస్ట్ బిగినింగ్ ఓకే ఐ థింక్ ఇట్స్ జస్ట్ బిగినింగ్ అంటే నాన్నగారు ఆ టైంలో ఉండి ఎంత ఏజ్ ఉన్నా కూడా అప్పుడు హీరోగా చేసేవారు అప్పుడు చూసేవారు బట్ ఇప్పుడు దట్స్ డిఫరెంట్ కాదండి డిఫరెంట్ గేమ్ యూ కెనాట్ యూ కెనాట్ డూ ఆల్ రొమాంటిక్ లీడింగ్ రోల్స్ ఆఫ్టర్ యూ రీచ్ సర్టన్ స్టేజ్ బట్ అప్పుడు వాళ్ళు చేసేవారు కదా చేశారు నాగేశ్వరరావు జయసూద్ గారు ఎన్ని సినిమాలు చేశారు జయప్రద్ గారు నాగేశ్వరరావు ఎన్ని ఎన్ని చేశారు వాళ్ళ తర్వాత మూడో జనరేషన్ నాలుగో జనరేషన్ శ్రీదేవి గారు తొచ్చి కూడా చేశారు యు నో శ్రీదేవి వాజ్ చైల్డ్ ఆర్టిస్ట్ గా నాన్నగారితో చేసి తర్వాత ప్రేమాభిషేకంలో హీరోయిన్ హీరోయిన్ గా చేసింది కదండి ముద్దుల కొడుకు ఏదో సినిమా ఆ సినిమాలో శ్రీరంగీతులు ఆల్ దట్ షీ డ్ బట్ నో ఇస్ దాసిబుల్ నో దట్స్ వాట్ దెన్ యూ యూ టు టు డూ డూ డిఫరెంట్ డిఫరెంట్ రోల్స్ రోల్స్ నౌ క్యారెక్టర్ నాగార్జున చాలా మంచి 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 క్యారెక్టర్ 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 డైరెక్టర్ హ్యాండిల్డ్ ఇట్ వెరీ వెల్ ఆ రొమాంటిక్ సీన్స్ మధ్యలో వాళ్ళని చాలా డీసెంట్ గా కూర్చోపెట్టి హ్యాండిల్ చేసి ఆ ఆ డైరెక్టర్ ఏజ్ కి తగ్గ స్టోరీస్ రోల్స్ ఉంటే యూ కెన్ కంటిన్యూ అండి అదేలేండి అదే నా నాగ చైతన్య కెరీర్ వస్తే ఇంకా మొన్న స్టార్ట్ అనిపించింది నాకు యాక్చువల్ గా ముందు యాక్చువల్గా ముందు కొన్ని హిట్స్ వచ్చిన మెచ్యూరిటీ కనపడుతుంది కదండి చాలా నేను అన్న కూడా ఒక్క సీన్ థియేటర్ లో వేసిన హండ్రెడ్ డేస్ లాస్ట్ లో జైల్ సీక్వెన్స్ అవన్నీ కూడా జంప్ అయిపోయి జంప్ అయిపోయి నేను రాను నేను ఇక్కడే ఉంటాను అది ట్విస్ట్ నోబడీ ఎక్స్పెక్టెడ్ నోబడీ బీ ఎక్స్పెక్టెడ్ చాలా మంచి ఫిల్మ్ కరెక్ట్ టైమ్ లో పడింది నా చైతన్య అది ఎంత మంది కృషి చేస్తే ఎంత మంది కష్టపడితే హోంవర్క్ యూ నెవర్ నో అండి వెన్ మన ఎవ్రీ మూవీ హిట్ కావాలనే ఉంటుంది అందరికీ ఉంటుంది బట్ ఎవ్రీథింగ్ హాస్ టు ఫాలో ఇన్ ప్లేస్ ఫాలో ఇన్ ప్లేస్ ఫాలో ఇన్ ప్లేస్ మీరు చెప్తే వాటి అన్నిటికీ ఒక క్రెడిబిలిటీ ఉంటుంది మేడం మేడం ఎందుకంటే యు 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 సీన్ ఎవ్రీథింగ్ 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 ఇన్ యువర్ కెరీర్ సైడ్ సైడ్ దిస్ నో నో విల్ నెవర్ సీ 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 అండి హాస్ సో సో మచ్ మచ్ టు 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 స్టిల్ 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 ఇఫ్ థింక్ థింక్ లైఫ్ ఇస్ ఓవర్ ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ హావ్ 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 దట్ మీరు హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ కేర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ల్టెన్సీ